With every child we comfort and
ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ వందనాలు. ఈరోజు మనం నరకం గురించి తెలుసుకుందాం. పరలోకం గురించి మీరు చూశారు కదా. నరకం చాలా భయంకరమైనదండి. ఈ లోకంలో మన ఆస్తులు కోల్పోయినా, మన ఆరోగ్యం కోల్పోయినా పర్వాలేదు, మన గృహం కోల్పోయినా, అద్దింట్లో ఉన్నా మరేం పర్వాలేదు. మన అద్దింట్లో ఉండి అనారోగ్యంతో ఉండి ఆర్థికంగా దరిద్రులుగా ఉండి నిరుపేదలుగా ఉండి ఈ లోకంలో అందరూ చీ అన్న పరలోకం చేరితే చాలు, కానీ ఆ నరకానికి మాత్రం వెళ్ళకూడదు. నరకము ఎంత భయంకరమైందంటే జీవం అన్నదే ఉండదు. యేసుప్రభు ఒకసారి కనిపిస్తాడు, నువ్వు నా కోసం ఎందుకు పరిశుద్ధంగా జీవించలేదు, ఎందుకు అబద్ధాలు ఆడావు, ఎందుకు త్రాగుడు త్రాగావు, ఎందుకు కోప్పడ్డావు, నువ్వు ఎందుకు నన్ను నమ్మి కూడా నీ సాక్ష్యాన్ని కాపాడుకోలేదని క్రైస్తవుల్ని నరకంలో అడుగుతాడు. ప్రభా నా తప్పు అయిపోయింది, నా తప్పు తెలిసింది అని ఒప్పుకున్నా నువ్వు నరకంలోంచి బయటకు వచ్చే అవకాశం లేదు. ఇక మారు మనసు పొందమని దేవుడు ఎంతోమందికి అవకాశాలు ఇస్తాడు, కానీ పొందరు. రేపు మారుతాను, పెళ్ళాక మారుతాను, ఉద్యోగం వచ్చాక మారుతాను, పిల్ల పుట్టాక మారుతాను, ఉద్యోగం వచ్చి ఇల్లు కట్టాక మారుతాను అన్న వాళ్ళు సడన్గా చనిపోతూ ఉంటుంటారు. అలాంటి వాళ్ళు కోకొల్లలుగా నరకంలో ఉన్నారండి. అర్రర్రర్రే, అన్నిటికంటే శ్రేష్టమైనది రక్షణ, మారు మనసు, పాపక్షమాపణ, బాప్తిసము. అర్రర్రే, ఎంత చెప్పింది మా అమ్మ వినలేదు, ఎంత చెప్పాడు మా తమ్ముడు వినలేదు అని అబ్బో అని నాలుక ఖర్చుకుంటూ ఏడుస్తారండి. ఎక్కడ చూసిన అగ్ని, ఎక్కడ చూసిన భయంకరమైన రాక్షసులు, భయంకరమైన దూతలు, ఒక్క చుక్క నీటి బొట్టు లేని ప్రదేశం, ఒక పచ్చ గడ్డి ఎక్కడ కనపడదు, అంత అగ్ని, భయంకరమైనవే కనపడతాయి. నిన్ను బాధించే వాళ్ళే ఉంటారు యుగ యుగాలు. భూలోకంలో మనిషికి యావత్ కారాగార శిక్ష వేసి కొన్ని సందర్భాల్లో కొంతమంది వాళ్ళ స్థితిని చూసి విడుదలనిస్తారు. ఆ విడుదల ఇచ్చాక వాళ్ళు ఏం చేస్తారంటే దేవుని కొరకు నిజమైన సాక్షులుగా జీవిస్తారు. బాబాయ్, నేను 30 సంవత్సరాలు జైలు నుండి వచ్చాను, దీనికంటే మహాభయంకర నరకం అని వాళ్ళు సాక్ష్యం చెప్పి పరిశుద్ధంగా జీవిస్తున్నారు. కానీ భూలోకంలో ఒకవేళ క్షమించవచ్చేమో, చనిపోయాక మాత్రం నరకములో ఇప్పటికీ 5000 సంవత్సరాలు కావస్తుందేమో. ధనవంతుడు పాతాళంలో ఇంకా బాధపడుతున్నాడు, బయటకు రావడానికి ట్రై చేస్తున్నాడు. కానీ 5000 సంవత్సరాల నుంచి అతను ఏమనుకుంటున్నాడంటే తను తను శపించుకుంటున్నాడు. ఛీ, లాజర్లాగా దరిద్రుడిగా బ్రతికితే బాగుంది కదా, నేను దరిద్రుగా బ్రతుకుతే పరలోకం వెళ్ళేవాడినేమో. నేను ధనవంతుడిగా గర్వించాను, దీనులకు సహాయం చేయలేదు, ఆ లాజర్కి సహాయం చేయలేదు, గుప్పుడు అన్నం పెట్టలేదు, ఓ 10,000 ఇవ్వచ్చు, నా సొమ్ము ఏం తరిగిపోతుంది, ఇవ్వలేదు. ఆ పేదోడికి ఇల్లు కట్టచ్చు, 1 లక్ష రూపాయలు ఇవ్వచ్చు, కానీ నేను ఇవ్వలేదు. దాతృత్వం లేదు, ప్రేమ లేదు, దయ లేదు, దేవుని మీద భయభక్తులు లేవు. నేను చాలా భయంకరమైన పాపిని, ఎంత మోసపోయాను, సైతాన్ రాజ్యంలో కూరుకుపోయాను. ఈ నరకం సైతాన్దే, సైతాన్ దూతలది. కానీ నేను సైతాన్ దూతల మాట విని సిలువేయబడిన క్రీస్తుని విడిచిపెట్టాను, కాబట్టి ఇక్కడికి వచ్చానని ఎంత పరితాపం చెందుతున్నాడో, ఏం ప్రయోజనం లేదు. ఒక్కసారి నరకంలోకి అడుగు పెట్టిన వాడు తిరిగి రావడానికి అవకాశం లేదు. కానీ ఒక విషయం, నువ్వు చేసిన పాపాలు నీ ముఖం ఎదుట నీ క్రియలే నీకు ముఖస్థుతిగా నీతో మాట్లాడతాయి. నువ్వు రహస్యంగా చేసిన అబద్ధాలు, రహస్యంగా చేసిన పాపాలు, రహస్యంగా చేసిన వ్యభిచారం, రహస్యంగా త్రాగిన త్రాగుడు, రహస్యంగా చేసిన నీచమైన నీ చేతి పనులు నీ కళ్ళెదుటే రూపం దాలుస్తాయి రేపు చచ్చిపోయాక. అది ఇంకా ఎప్పుడని అనుకోకు. ఈరోజు ఈ వాక్యం వింటున్నావు కదా, అది ఈరోజే నువ్వు మార్పు చెందకపోతే ఈ రాత్రి తర్వాత మరొక రాత్రి నువ్వు చూడవేమో, జాగ్రత్త. నీ మనసు మార్చుకో. డబ్బు లేదని అనుకోకు, ఉద్యోగం లేదని అనుకోకు, అందరికి అన్నీ ఉన్నాయి మాకే దరిద్రత అని అనుకోకు. క్రీస్తు నీకు ఉంటే, నీ సాక్ష్యం బాగుంటే, నువ్వు పరిశుద్ధుగా ఉంటే పరలోకం నీకు చేరులు ఉంటుంది, నీకు అన్నీ ఉన్నట్లే. పరలోకానికి చేరులు ఉన్నవాడు దరిద్రుడైనా అన్నీ ఉన్నట్లే. పరలోకానికి దూరంగా పాపానికి దగ్గరలో ఉంటే నువ్వు నీ సాక్ష్యంలో నరకం ఉందన్నమాట. పౌలు భక్తుడు తనకున్నదే వదిలేశాడు, అబ్రహాం తనకున్నది వదిలేశాడు, దానియేలుకి తను కలిగిన దాని మీద మనసు పెట్టుకోలేదు, అన్నీ విడిచిపెట్టాడు, పరలోకం మీద దృష్టిని సాధించాడు. లాజరు దరిద్రుడిగా ఉన్నా పరలోకం మీదే అతను దృష్టిని సాధించాడు. ఇక్కడ ప్రకటన గ్రంథం 20 అధ్యాయం 13వ వచనములో, వారిలో ప్రతివాడు తన క్రియలు చొప్పున తీర్పు పొందెను. తన క్రియలు తీర్పు పొందడం ఏంటి? క్రియలే తీర్పిచ్చాయి. నువ్వు చేసిన పాపం ఎవరు చూడలేదు అనుకుంటున్నావా? కింద నేల ఉంది, సాక్ష్యం చెప్తుంది. ఇంట్లో తలుపేసుకున్నావా? నీ ఇల్లు గోడలు కూడా రేపు సాక్ష్యం చెప్తాయి. బెడ్షీట్ కప్పుకొని సెల్ ఫోన్ చూస్తున్నావే, ఆ చెడు క్రియలు ఆ సెల్ ఫోన్ కూడా రూపం దాల్చి నీ మీద సాక్ష్యం చెప్తుంది. వీడు దుప్పట కప్పుకొని నీచమని చూశాడని సెల్ ఫోన్ కూడా రూపం దాల్చి సాక్ష్యం చెప్తుంది. నువ్వు కప్పుకున్న దుప్పటి సాక్ష్యం చెప్తుంది, నువ్వు పడుకున్న మంచం సాక్ష్యం చెప్తుంది, నువ్వు రహస్యంగా తాగిన బీర్ బార్లో ఉన్న బారు సీసాలు వచ్చి నీ మీద సాక్ష్యం చెప్తాయి. నువ్వు నీచంగా చూసిన నీ కళ్ళ పాపం అవే సాక్ష్యం చెప్తే ఇతను దేవుని బిడ్డ ఉండి రక్షణ పొంది కూడా గుడికి వెళ్లకుండా పాపంలో, అబద్ధంలో, త్రాగుళ్ళో, జూజంలో నీచంగా జీవించాడు. పైగా దేవుడు నాకేం చేశాడో నిందించాడని నీ మాటలు, నీ మనస్సాక్షి కూడా నీ ఎదుటే ఫు అని ముఖం మీద ఉమ్మేస్తాయి. సిగ్గేస్తుంది నీకు. నువ్వే నరకానికి వెళ్ళిపోతావు, నీకు నువ్వే తలదించకుండా ఏం ప్రయోజనం? ఇప్పుడే మనసు మార్చుకో. ఇక్కడ ఏం చెప్తున్నాడు? మొదటి కొరింథీ 6:8, ఇందులో 11 విషయాలు ఉన్నాయి. జయించువాడు, ఇక్కడ ఏమంటున్నాడు? జయించువాడు అని అంటున్నాడు. ఇక్కడ జయించువాడు 11 విషయాలు. దొంగలైనను, లోబులైనను, త్రాగుబోతులైనను దేవుని రాజ్యం చేరలేరు అనే మాట ఇక్కడ రాస్తుంది. మొదటి కొరింథీ 6:8 వచనంలో జారులైనను, అన్యాయస్తులైనను 1, 2 జారులైనను, 3 విగ్రహార్థికులైనను, 4 వ్యభిచారులైనను, 5 ఆడంగితనం గలవారైనను, 6 పురుష సంయోగులైనను, 7 దొంగలైనను, 8 లోబులైనను, 9 త్రాగుబోతులైనను, 10 దోషకులైనను, 11 దోచుకుని వారైనను దేవుని రాజ్యమునకు వారసులు కానేరరు. ఎంత భయంకరంగా రాస్తుందండి ఇక్కడ ఈ వాక్యము. దేవుని రాజ్యానికి కానేరరు. అబద్ధం, దొంగతనం, త్రాగుడు నరకాన్ని తీసుకెళ్ళిపోతుంది. మర్చిపోకు. ఇవన్నీ సైతాన్ క్రియలు, సైతాన్లో ఉన్న అలవాట్లు. ఈ అలవాట్లు నీకు ఉన్నాయంటే నువ్వు సైతానుతో చేతులు కలిపి ఉన్నావు అన్నమాట. పేరు క్రైస్తవుడివే, క్రైస్తవురాలువే, కానీ నువ్వు స్మోకింగ్ మానలేదు, డ్రింకింగ్ మానలేదు, దుర్భాషలు మానలేదు. కాబట్టి ఇక్కడ ఇందులో ఏమంటున్నాడో, దోషకులైనను ఎవరిని దూషించకూడదు, ఎవరిని శపించకూడదు. దోచుకుని వారెన్నో, ఇదంతా నాదే, ఇల్లు నాది, ఈ భూమి నాది, ఈ సరిహద్దు రాయి నాది, ఎవడో దీన్ని సరిహద్దు రాయి మార్చాడు అని క్రైస్తవుడు అనడానికి వీల్లేదు. అన్యుడు అనడానికి అవకాశం ఉంది. వాళ్ళని దోచుకోవచ్చు, నువ్వు బాధపడకూడదు. నీ ఆస్తిని వాళ్ళు పట్టుకోవచ్చు, నువ్వు బాధపడకూడదు. నీకు తెలియని ఆస్తి దేవుడు ఉంచాడు, ఇస్తాడు. ఈ ప్రాంతం కాకపోతే ఇంకో ప్రాంతంలో ఇస్తాడు. ఒకవేళ ఇంకో ప్రాంతంలో ఇవ్వకపోయినా పరలోకంలో ఇస్తాడు. నిన్ను మెచ్చుకుంటాడు. నా కుమార్తె నీ ఆస్తిని కోల్పోయావు కదా, వాళ్ళు అన్యాయంగా తీసుకుపోయారు కదా, బాధపడకని హక్కును చేర్చుకొని కౌగులించుకొని కిరీటం పెట్టి, కిరీటం మీద కిరీటం పెట్టి కోట్ల సమైక్యలో నిన్ను ప్రశంసిస్తాడు. ఎందుకని? ఆస్తి పోయినా కుమిలిపోలేదు, దేవుని వైపు చూసావు. అది విశ్వాసం, అది సాక్ష్యం.
కాబట్టి అయితే మీరే అన్యాయం చేయుచున్నారు అనే మాట నీలో జరగడానికి వీల్లేదు. ప్రకటన గ్రంథం 21:8లో 8 విషయాలలో దేవుని పిల్లలు దూరంగా ఉండాలని చెప్తుంది. అక్కడ ఇదే విషయాలు రాయబడ్డాయి. పిరికివారు, దోచుకునివారు, అబద్ధికులు, దొంగలు దేవుని రాజ్యానికి వాళ్ళు చేరలేరని యేసు ప్రభు వారు పరలోకం నుంచి ఉత్తరం పంపారు ప్రకటన గ్రంథంలో. కాబట్టి ఇక్కడ లూకా 16:23లో ధనవంతుడు అప్పుడు అతడు పాతాళంలో బాధపడచ్చు. పాతాళంలో బాధపడుతున్నాడు అంటే ఎవరో ధనవంతుడు, అన్నీ ఉన్నాయి, దేవుని కోల్పోయాడు, అన్నీ ఉన్నాయి. నేను అబ్రహాం కొడుకుని అనుకున్నాడు. అబ్రహాంలో వారసత్వం ఉంది, అబ్రహాం పరలోకం వెళ్ళాడు. నేను తినినా త్రాగినా, నేను వ్యభిచారం చేసినా, విగ్రహాలు చేసినా, ఎన్ని తప్పులు చేసినా <laughs> నేను క్రైస్తవ కుటుంబంలో పుట్టాను కదా. మరి మా నాన్నగారి పేరు అబ్రహాము, ఆయన పరలోకం వెళ్ళాడు. ఇప్పుడు ఆయన ఆస్తి నేను అనుభవిస్తున్నాను, నన్ను కూడా పరలోకం తీసుకుంటాడు. ఒకరు తీసుకోలేదనుకో, అబ్రహామా అంటే చెయ్యిచ్చి పైకి లాగేస్తాడు నరకం నుంచి. పర్లేదు నేను పరలోకం వెళ్ళిపో అనుకున్నాడు. కానీ అనుకున్నట్టు జరగలేదు. 5000 సంవత్సరాలు కావస్తుందేమో చచ్చిపోయి ఇప్పటికీ నరకంలో అమ్మో బాధపడుతున్నాడు, బాధపడుతున్నాడు, అబ్బో చాలా వేతన పడుతున్నాడు. రోజు మందు లేకుండా నిద్ర పట్టేది కాదు, చికెన్ తినేవాడు, బిర్యానీ తినేవాడు. ఇప్పుడు ఒక్క చుక్క నీరు కోసం వెతుకుతున్నాడు. 5000 సంవత్సరాలు దాటుతుందేమో బహుశా అతనికి ఒక చుక్క నీరు దొరకలేదు. అప్పుడైతే మందు తాగాడు, వైన్స్ తాగాడు, చికెన్ తిన్నాడు, మటన్ తిన్నాడు, మంచి ఫ్రై మటన్ ఫిష్ ఫ్రైలు తిన్నాడు, ప్రాన్స్ ఫ్రైలు తిన్నాడు, చికెన్ నూడిల్స్ తిన్నాడు. అబ్బా, ఈ లోకంలో అతని ఆహారానికి నెలకి ₹1 కోటి ఖర్చు పెట్టేవాడు. అతని గిన్నెలు బంగారం, అతను తాగే గ్లాసులు బంగారం, అతను ధరించే దుస్తులు కోట్ల ఖరీదైనవి, అతను నివసించే గృహం, అతని ప్యాలెస్ సూపర్, పరలోకం లాగే ఉంటుంది. అతని గృహం సూపర్, అతని వస్త్రం సూపర్, అతని ఆహారం సూపర్, అన్నీ సూపర్. కానీ ఏం ప్రయోజనం? క్రీస్తు లేడు. ఏడుస్తున్నాడు అవన్నీ తలుచుకొని. అవన్నీ చూసి మురిచిపోయాను. నాకు చదువు ఉంది, డబ్బు ఉంది, హోదా ఉంది, మంచి బట్ట ఉంది, మంచి ఇల్లు ఉందని మోసపోయాను, నరకానికి వచ్చాను. ఛీ, ఇలాంటి బ్రతుకు ఎందుకు బ్రతకాలి? భూమి మీద నా కళ్ళ ఎదుటే ఉన్న లాజరు దరిద్రుగా బ్రతికాడు, అతను బెస్ట్, సూపర్. నన్ను కూడా అలా పుట్టింతే బాగున్ను అనుకున్నాడు. కానీ ఏం ప్రయోజనం?
అతనికి ఇవ్వబడిన సమయం దాటిపోయింది. మారు మనసు పొందలేదు, తన పాపాలకు పశ్చాత్తాపడలేదు, తన మనసు మార్చుకొని దీనులకు సహాయం చేయలేదు. తనకున్న డబ్బు, కూడబెట్టిన డబ్బు ఏటీఎంలోనూ వదిలేశాడు. అతను సంపాదించింది ఏది కూడా వచ్చి అతనికి సహాయం చేయలేదు. యెషయా గ్రంథం 1వ అధ్యాయము 17వ వచనం, కీడు చేయుట మానుడి, మేలు చెయ్యి నేర్చుకొనుడి. 16 వచనం, మిమ్మల్ని కడుగుకొనుడి, శుద్ధి చేసుకొనుడి. ఇక్కడ ఏమంటున్నాడు? కీడు చేయటం మానుడి. నువ్వు కీడు చేసావు, నరకానికి వచ్చావు, నువ్వు కడుక్కోలేదు, యేసు రక్తంలో కడగబడలేదు, అందుకనే నువ్వు నరకంలో బాధపడుతున్నావు. యెషయా 44:20, వాడు బూడిదే తినుచున్నాడు. నీకు నరకంలో దొరికేది బూడిద మాత్రమే. నీ ఆకలైతే బూడిదే తినాలి. పురుగులు వచ్చి నీ నోట్లోంచి నిన్ను బాధిస్తాయి, నీ కడుపులోంచి పురుగులు వస్తాయి, నిన్ను బాధిస్తాయి. వాడు మనస్సు మోసపోయినదై తప్పు దాన్ని వాడిని తీసుకొని పోవచ్చున్నది. వాడు తన ఆత్మను రక్షించుకొన జాలడనియు నా కుడి చేతిలో అబద్ధమున్నది కదా అనియు అనుకున్నటకు వానికి బుద్ధి చాలదు. నరకానికి వెళ్ళే వాళ్ళకి బుద్ధి ఉండదంట. ఎంత చెప్పినా వినరండి, మేము వినమయ్యా, మేము వినం అంటారు. వాక్యం వినండి, మేము వినం అంటారు. మారు మనసు పొందంటే మేము పొందాం, నరకానికి వెళ్తాడా, మమ్మల్ని నరకానికి వెళ్ళిపోతాంలే, మమ్మల్ని కాళ్ళలో పడేస్తారు అంతే కదా, మమ్మల్ని గోతులో పడతారు అంతే కదా, నిన్ను పెట్టిలో పెట్టి తీసుకెళ్తారు అంతే కదా. అలాగని వాళ్ళు రివర్స్ అయిపోతారు. మాకు దేవుని వాక్యం ప్రకటించద్దు, మా కోసం ప్రార్థన చేయొద్దు అనేవాళ్ళు ఇప్పుడు ఉన్నారు. వీళ్ళు నరకానికి చేరువలో ఉన్నారు. అందుకనే యెషయా 44:20, వాడు బూడిదే తినుచున్నాడు, వాని మనస్సు మోసపోయినదై తప్పు దాన్ని వాడిని తీసుకొని పోవచ్చున్నది, వాడు తన ఆత్మను రక్షించుకొన జాలడనియు నా కుడి చేతిలో అబద్ధమున్నది కదా అనియు అనుకొనుటకు వానికి బుద్ధి చాలదు. వాడు చదువు ఉంది, డబ్బు ఉంది, ఉద్యోగం ఉంది, హోదా ఉంది, అన్నీ ఉన్నాయి, భార్య బిడ్డలు ఉన్నారు, మంచి పొలం ఉంది, మంచి కారు ఉంది, కానీ ఏమీ లేదు, బుద్ధి లేదు, వాక్యమైన జ్ఞానం లేదు. మరో మాట మత్తయి 25:41, శపించబడిన వార్లారా. వీళ్ళని ఏమన్నాడు? శపించబడిన వార్లారా అంటే వాక్యం వినరు, నమ్మరు, వినరు, నమ్మరు. వాళ్ళు క్రైస్తవులైనా క్రైస్తవ ఇతరులైనా శపించబడిన వార్లారా, నన్ను విడిచి అపవాదికిని వాని దూతలకును సిద్ధపరచబడిన నిత్యాగ్నిలోనికి పోవుడి. దేవుడు గద్దిస్తాడు, పోండే, కాలండి, నేను నరకం అనేది మీకోసం కాదు, సైతాను వాడి దూతలకే. కానీ మీరు సైతాను వాడి దూతలతో కలిసి అబద్ధం, విలాసాలు, దొంగతనం, డిస్కో డ్యాన్సులు ఇందులోకి వెళ్ళావు కదా.
మరి వాళ్ళతో నువ్వు కలిసా కాబట్టి వాళ్ళుండే ప్రదేశానికి వాళ్ళే తీసుకుపోతారు, నేను పంపను. నీ పాపాలు నిన్ను నరకాన్ని తీసుకెళ్ళిపోతాయి, నీ నిర్లక్ష్యం అదే నిన్ను నరకాన్ని తీసుకెళ్ళిపోతాయి. ప్రకటన 1:18, మరణం యొక్కయు పాతాళలోకం ఒక్కయు తాళపు చెవులు నా స్వాధీనంలో ఉన్నవి. చూసారా, పాతాళము నరకము తాళపు చెవులు యేసుక్రీస్తు వశములో ఉన్నవి. నిన్ను తప్పించాలంటే యేసుక్రీస్తు తప్ప ఎవరు తప్పించలేరు. ప్రకటన 20:13 వారిలో ప్రతి వాడు తన క్రియలు చొప్పున తీర్పు పొందెను. గమనించండి, బైబిల్లో చాలా అద్భుతమైన విషయాలను మీరు గమనిస్తూ ఉన్నారు. కాబట్టి రోమా 5:8 అయితే దేవుడు మన ఎడల తన ప్రేమను వెల్లడిపరచుచున్నాడు. ఎట్లనగా మనం ఇంకను పాపులమై ఉండగానే క్రీస్తు మన కొరకు చనిపోయాను. మనం పాపులుగా ఉన్నప్పుడు క్రీస్తు మన కొరకు చనిపోయాను. ఆయన నీ కొరకు ప్రాణం పెట్టి అందరి చేత ముఖం మీద ఉమ్మేయించుకున్నాడా? ముళ్ళకిరీటం పెట్టించుకున్నాడా? 5 గాయాలు పొందాడా? మరణించి తిరిగి లేచాడా? ఆయన శ్రమను నువ్వు వృధా చేశావు, కాలాన్ని వృధా చేశావు. కాబట్టి నీవు ఆయన నమ్మలేనందుకు యుగ యుగాలు మరణం, శిక్ష, అగ్నిగుండం నీకు తప్పదు. రోమా 4:24 మన నిమిత్తము కూడా వ్రాయబడిన, అంటే క్రీస్తు నిమిత్తము వ్రాయబడింది మన కోసం. క్రీస్తు మనల్ని విమోచించడానికి నెరవేర్చాడు, వ్రాయబడింది నెరవేర్చాడు. ఇప్పుడు నీవు కూడా ఆయన మరణాన్ని గుర్తు చేసుకొని మారు మనసు పొంది పాపక్షమాపణ పొందితే, రక్షణ పొందితే ఆయన రాజ్యానికి హక్కుదారుడు అవుతావు. లేదంటే మరణంలోనే నీవు పాలు పంచుకుంటావు. కాబట్టి ఈ వాక్యం వింటున్న నీ జీవితంలో నీ మనసును మార్చుకో, నీ హృదయాన్ని మార్చుకో. ఇప్పుడే పాపం నుంచి విడుదల పొందు. నీ పాపాన్ని నువ్వు ఒప్పుకుంటే నీకు 2 రకాల మేళ్ళు ఉన్నాయి. భూలోకంలో హ్యాపీగా ఉంటావు, మరణించ కూడా హ్యాపీగా ఉంటుంది నీ ఆత్మ. నువ్వు యేసు ప్రభును నమ్మినందువల్ల, పాపాలు ఒప్పుకున్నందువల్ల, నీ మనసు మార్చుకున్నందువల్ల నీ వల్ల వేలాది మంది దీవించబడతారు, నీ వల్ల అనేక రక్షణ పొందుతారు, నీ వల్ల అందరూ హ్యాపీ ఫీల్ అవుతారు. పరలోకం సంతోషిస్తుంది, భూలోకంలో పరిశుద్ధులు సంతోషిస్తారు, భూలోకంలో ఉన్న ఈ భూమి సంతోషిస్తుంది, ఆకాశం సంతోషిస్తుంది, ఇక్కడ ఉన్న ప్రకృతిలో ఉన్న సమస్తము నువ్వు రక్షణ పొందటం వల్ల సంతోషిస్తాయి. ప్రకృతిని సంతోషిస్తుంది, పరలోకంలో దూతలు సంతోషిస్తారు, దేవుడు సంతోషిస్తాడు, పరిశుద్ధులు సంతోషిస్తారు, ఆకాశం భూమి ప్రస్తుతం భూలోకంలో ఉన్న క్రైస్తవులు కూడా నిన్ను చూసి సంతోషిస్తారు. నువ్వు మారు మనసు పొందలేనందువల్ల ఆకాశం భూమి బాధపడుతుంది, పరలోకంలో ఉన్న పరిశుద్ధులు బాధపడతారు, కెరూబులు సెరాపులు బాధపడతారు, దేవుడు బాధపడతాడు, క్రైస్తవులు కూడా బాధపడతారు. అంటే అందరినీ గాయపరిచి అందరినీ బాధించి పరలోకం ఎలాగెళ్తావు? కాబట్టి నీ గతాన్ని విడిచిపెట్టి, నీ పాపాన్ని విడిచిపెట్టి పశ్చాత్తాపంతో కన్నీరు కార్చి మేలుకో, పరలోకం చేరుకో. యేసు నీ కొరకు మరణించాడు.
మూడో దినాన్ని తిరిగి లేచాడు. ఆయన పునరుత్థానుడు. ఆయన ఎవరు కలుసుకున్నారు? మోసే కలుసుకున్నాడు. ఎవరు కలుసుకున్నారు? ఏలియా కలుసుకున్నాడు, యోహాను కలుసుకున్నాడు, పౌలు కలుసుకున్నాడు. ఇప్పుడు మనము కూడా కలుసుకోవడానికి సిద్ధపడి ఉండాలి. యేసు కనురెప్ప పాటులో మనల్ని పిలుస్తాడు. కడబోర మ్రోగగానే మనము పరలోకం చేరుకోవాలి. కానీ నువ్వు పరలోకం చేరుకుంటావా సిద్ధపడితే? నీ ఇష్టం వచ్చినట్టు జీవిస్తావా? నరకాన్ని చేరుకుంటావు. కాబట్టి ఇప్పుడే మార్పు చెందు. యేసుని నీ హృదయంలో చేర్చుకో. యేసుని విశ్వాసం ఉంచు. నీ పాపం కూడా పశ్చాత్తాపడు, మారు మనసు పొందు. యేసు నిన్ను రక్షించును గాక. నరకం నుంచి నువ్వు తప్పించబడతావు. నరకానికి వెళ్ళే వాళ్ళను తప్పించడానికి దేవుడు నిన్ను కూడా దీవించి ఆశ్రయించి వాడుకొనుగాక. నువ్వు యేసును నమ్మడం వల్ల రోగం నుంచి బయటపడతావు, అప్పుల నుంచి బయటపడతావు, సమస్యల నుంచి బయటపడతావు, అశాంతి నుంచి బయటపడతావు, మనసులో నెమ్మది సంపాదించుకుంటావు, ఇల్లు కట్టుకుంటావు, కుటుంబాన్ని కట్టుకుంటావు, ఉద్యోగం సంపాదించుకుంటావు, నువ్వు కోల్పోయినవన్నీ సంపాదించుకుంటావు. ఒక్క యేసును సంపాదించుకుంటే అన్నీ నీకు ఇస్తాడు. యేసు వద్దనుకుంటే భూలోకంలో దరిద్రుడిగా ఉంటావు, చచ్చిపోయి కూడా నరకంలో దరిద్రుడిగానే కాలిపోతావు. నీ ఇష్టం. దేవుడు నీ హృదయాన్ని మార్చి మారు మనసు ఇచ్చి పరలోకం చేర్చునుగాక. పరిశుద్ధుడ, ఈ వాక్యం విన్న బిడ్డలను నరకం నుంచి తప్పించి, అయ్యా ఈ పాతలను తప్పించి నీ రాజ్యానికి వారసులుగా చేయను. వీళ్ళు ఈ దీన కుటుంబాల్ని జ్ఞాపకం చేసుకో. ఈ వాక్యం ద్వారా ఈ నరకాన్ని చూసిన వీళ్ళలో మారు మనసు కలిగించి రక్షించమని యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. వందనాలు. ఈ స్థితిలో ఉన్నానంటే, ఇంకా బ్రతికున్నానంటే, ఈ స్థితిలో ఉన్నానంటే, ఇంకా బ్రతికున్నానంటే, నీ కృపా, నీ కృపా, నీ కృపా, ఇది నీ కృపా, నీ కృపా, నీ కృపా, నీ కృపా, ఇది నీ కృపా. ఈ స్థితిలో ఉన్నానంటే, ఇంకా బ్రతికున్నానంటే, నీ కృపా.
కష్టకాలమందు నా చెంత చేరి కన్నీళ్లు తుడిచి నన్ను ఆదరించినది. కష్టకాలమందు నా చెంత చేరి కన్నీళ్లు తుడిచి నన్ను ఆదరించినది. నీ కృపా, నీ కృపా, నీ కృపా, ఇది నీ కృపా, నీ కృపా, నీ కృపా, నీ కృపా, ఇది నీ కృపా. ఈ స్థితిలో ఉన్నానంటే, ఇంకా బ్రతికున్నానంటే నీ కృపా. మూర్ఖులకు ఈ తరముకు నన్ను వేరు చేసి పౌరలోక పౌరుషత్వం నాకు ఇచ్చినది. మూర్ఖులకు ఈ తరముకు నన్ను వేరు చేసి పరలోక పౌరుషత్వము నాకు ఇచ్చినది. నీ కృపా, నీ కృపా, నీ కృపా, ఇది నీ కృపా, నీ కృపా, నీ కృపా, నీ కృపా, ఇది నీ కృపా. ఈ స్థితిలో ఉన్నానంటే, ఇంకా నంటే నీ కృప. దేవదూతలే చేయని ఈ దివ్య సేవను అల్పుడైన నాకు అప్పగించినది. దేవదూతలే చేయని ఈ దివ్య సేవను అల్పుడైన నాకు అప్పగించినది నీ కృపా, నీ కృపా, నీ కృపా, ఇది నీ కృపా, నీ కృపా, నీ కృపా, నీ కృపా, ఇది నీ కృపా.
కుమ్మరి చేతిలో మంటివలే, తల్లి ఒడిలో పసి బిడ్డవలే, అయ్యా నీ కృపతో నన్ను మార్చుము. యేసయ్యా నీ పోలికగా నన్ను తీర్దుము.